నమస్కారం సార్.
కృష్ణారెడ్డి గారు, ఏంటి మొత్తం మీద తెలంగాణలో ఇప్పట్లో అసెంబ్లీ ఎన్నికలు కాకపోయినా ఉప ఎన్నికలకే పూర్తి స్థాయిలో గుర్తులకు సంబంధించినటువంటి వివాదం?
హలో, మీ వాయిస్ పోయింది సార్.
ఎస్ కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు ఓకే సార్.
సో మాజీ మంత్రి హరీష్ రావు గారు చేసినటువంటి కామెంట్స్ మీద బీజేపీ స్టాండ్ ఏంటి?
సార్, ముందుగా మీకు మెగా నైన్ ప్రేక్షకులకు అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏంటంటే సార్, ఈ గుర్తుల విషయంలో BRS పార్టీ గోల చేయడము మూర్ఖత్వం అని నేను అంటాను. ఎందుకంటే గతంలో వాళ్ళకు ఈ గుర్తుల మూలంగా ఇబ్బంది జరిగింది, గత ఎన్నికల్లో జరిగింది, అంతకుముందు ఎన్నికల్లో కూడా ఎఫెక్ట్ జరిగిందన్నారు, గత ఉప ఎన్నికల్లో కూడా ఎఫెక్ట్ జరిగిందన్నప్పుడు వాళ్ళు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషనర్కో లేదంటే లీగల్ గా ప్రొసీడ్ అయ్యి ఆ గుర్తును శాశ్వతంగా ఎప్పుడు కూడా ఏ ఉప ఎన్నిక వచ్చినా ఏ ఎన్నిక వచ్చినా పెట్టకుండా చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేయాల్సింది, లేదంటే రిప్రజెంటేషన్ చేయాల్సిన బాధ్యత BRS పార్టీకి ఉంటుంది. అదంతా చేయకుండా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎలక్షన్ కమిషనరు వాళ్ళకున్న ఏవైతే కొన్ని సెలెక్టెడ్ సింబల్స్ ఏవైతే ఇది అనుకుంటారో ఆ సింబల్స్ ను వెన్నుకోమని చెప్పేసి ఇండిపెండెంట్ అభ్యర్థులకు వాళ్ళు ఒక లిస్ట్ ఇవ్వడం జరుగుతుంటుంది. దాని ప్రకారం వాళ్ళు ఎన్నుకుంటారు. అంతేగాని ఎలక్షన్ అయిపోగానే వీళ్ళు నిద్రపోయి ఫామ్ హౌజ్లలో పండుకొని ఎంతసేపు మేమేదో గొప్పలు చేస్తున్నామని యాగి చేసుకోవడం తప్ప ఎక్కడ పొరపాట్లు జరిగినాయి, ఎక్కడ ఇబ్బంది జరిగింది, గత ఎన్నికల్లో ఏ విధంగా నష్టపోయినాం, గుర్తుల విధంగా ఎలా పోయినాము, ప్రజలను మోసం చేస్తే ఎలా పోయినాము, అవినీతి చేస్తే ఎలా పోయినాము, అక్రమాలు చేస్తే ఎలా పోయినాము, కుటుంబాల దోపిడితో ఎంత ఇబ్బంది జరిగింది, ఇవన్నిటిని సమీక్షించుకోవాల్సిన బాధ్యత BRS పైన ఉంది. అదంతా చేయకుండా ఈ రోజు వచ్చేసి గుర్తులు కేటాయించిన తర్వాత దాని మీద రాద్ధాంతం చేయడం అనేది సమంజసంగా లేదు. ఈసీని బదనాం చేస్తే కనుక నష్టపోయేది కనుక BRS పార్టీ అవుతుంది. కనుక వాళ్ళు ఇప్పటికైనా ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ ఎలక్షన్ అయిన తర్వాత కూడా రాని స్థానిక సంస్థల ఎలక్షన్లను లేదంటే రాబోయే ఏ ఎలక్షన్లో కూడా గుర్తు కేటాయించకుంటే ఏవైతే మీకు ఆబ్జెక్షన్స్ అనిపిస్తున్నాయో, మీకు ఇబ్బంది అనిపిస్తుందో వాటిని రిప్రజెంటేషన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్ లో పెట్టకుండా ఉండే విధంగా ప్రభుత్వ అది ఈసీ కమిషన్ కు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి పార్టీ పరంగా మీరు ఇది చేయండి. ఒకవేళ వాళ్ళు ఇది కాకపోతే లీగల్ గా ప్రొసీడ్ అవ్వండి, మీ పార్టీ ఎంత నష్టపోయింది, ఎంత ఇబ్బంది అయింది, ఈ గుర్తు మూలంగా ఎంత అని చెప్పేసి కోర్టుకు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి న్యాయస్థానానికి వెళ్ళి మీరు కొట్లాడి దాన్ని ఇది చేసుకోండి. కానీ అది ఎంత ఎలక్షన్ అయినా తెల్లారి నుంచి పూర్తిగా మర్చిపోయి వాళ్ళు ఈసీ పరిధి ఏదైతే వాళ్ళకు ఉన్నాయో ఆ గుర్తుల ప్రకటన కేటాయించిన తర్వాత నానా యాగి చేసి మీరు చెప్పుకోవడానికి ఏమీ లేకుండా, మీరు గతంలో చేసిన అవినీతి గురించి మాట్లాడకుండా, ఏదో మీరు చేసిన దౌర్జన్యాల గురించి చేయకుండా, ప్రజాస్వామ్యాన్ని తెలంగాణని ఎలా వంచిందో మాట్లాడలేకుండా ఈ రోజు గుర్తు అనే ఒక ఇష్యూని తీసుకొచ్చి ముందు పెట్టి ప్రజా సమస్యలను పక్కదారి పట్టిస్తున్న BRS పార్టీకి ఎట్లాగో జూబ్లీహిల్స్ ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా గత 10 సంవత్సరాల్లో మీరు ఏం చేసిండ్రు జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని ప్రజలకు అది చెప్పండి. అలాగే ఇప్పుడు గెలిస్తే ఏం చేయగలుగుతారో చెప్పకుండా ఈ గుర్తు గురించి మీరు కొట్లాడము ఇది మీకు కరెక్ట్ గా లేదు.
ఓకే,
ఆడలేక మధ్యలో తరువు అన్నట్టుగా BRS మాట్లాడితే కనుక, BRS చేతులు ఉంటే కనుక మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో, పార్లమెంట్ ఎలక్షన్ లో ఎలాంటి తీర్పిచ్చారో ఈ జూబ్లీ ఎలక్షన్ లో కూడా అలాంటి తీర్పే వస్తుందని చెప్పేసి తెలియజేస్తుంది.
తీసుకొని వస్తాను. కృష్ణారెడ్డి గారు, ఓవరాల్ గా ప్రజలు ఎక్కడికైనా ఎన్నికల్లో పూర్తి స్థాయి వెళ్ళినప్పుడు ఒక సరళ తరళమైనటువంటి పద్ధతిలో వెళ్ళి ఓటు వేసేటువంటి విధానం ఉంటే కొంతవరకు బాగుంటుంది. కానీ వారికి కూడా ఓటు వేసేటువంటి దాంట్లో కూడా ఒక పరీక్ష ఉంటే ఈ విధంగా వృద్ధులకు కానివ్వండి, లేకపోతే కొంతవరకు నిరక్షరాస్యులు కానివ్వండి, ఇలాంటి గుర్తులతో కొంతవరకు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ లేదా?
ఎస్ సార్, మీరు అన్న దాంట్లో వాస్తవం చాలా మట్టుకుంటుంది. ఎందుకంటే ఎన్నో స్కూళ్ళల్లో పెడతారు, కరెక్ట్ వెంటిలేషన్ ఉండదు, దానికి చుట్టూగా మనం కవర్ పెడతాము, అది కూడా ఇబ్బంది అవుతుంది. కొంతమంది స్లమ్ ఏరియాలలో చాలా ఇబ్బంది అవుతుంది, అన్ఎడ్యుకేటెడ్ కు చాలా మందికి, వృద్ధులకు చాలా ఎఫెక్టివ్గా ఉన్నది అది. ఎందుకంటే అది వెలుతురు లేకపోవడం ఒకటి ఉంటుంది, లైట్ ఉండదు ఎలక్షన్ టైంలో. ఆ స్కూల్లో పెడతారు, బెంచీలు కూడా కరెక్ట్గా ఉండయి, ఆ వాతావరణం అంతా చిదారాగ్గా ఉండడంలో తోటి చాలా మంది కూడా నేను అబ్జర్వ్ చేసిన, ఏదో ఓటేసి రావాలని పోయి నిలబడి నిలబడి ఓటేసి వచ్చినట్టు ఉంది, కానీ ఎక్కడ ఎలా ఉంటుంది సార్ ఏమో అర్థం కాలేదు సార్, దేనికేమో నొక్కొచ్చిన అనేది చెప్పిన దాంట్లో కూడా ఉండదు. 10 మందిలో ఒక మనిషి కూడా చెప్పే అవకాశం కూడా ఉంటుంది. అది మనం వాస్తవము. దాన్ని కొన్ని సందర్భాలలో మనము ప్లేట్ నుండి అన్నం పెట్టుకుని తింటే కొన్ని ప్లేట్ కంటుకుంటే, కొన్ని చేతి కంటుకుంటే, కొన్ని కింద పోతాయి, అలాంటి వేస్టేజ్ అనేది జరగచ్చు. కానీ కుట్రపూరితంగా జరిగితే, కుట్రపూరితంగా వ్యవహరిస్తే కనుక అది తప్పవుతుంది. వాంటెడ్లీ చేసి ఇబ్బంది చేస్తే కనుక అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అది ఎవరికైనా నష్టం చేకూరే విధంగా ఉంటుంది. వీళ్లకు కావచ్చు, మాకు కావచ్చు, ఇంకో పార్టీకి కూడా కావచ్చు. అది ఎవరికి జరుగుతుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ప్రిడిక్షన్ కూడా చేయలేము. కాబట్టి దాని గురించి ఎంత సాధ్యమైనంత వరకు ఈ యొక్క గ్యాప్ను మనం ఫుల్ఫిల్ చేయగలుగుతాము, ఇబ్బంది లేకుండా ఓటేసే విధంగా చూస్తాం అనేది దానికి రాబోయే రోజుల్లో పార్టీలన్నీ కూర్చొని మాట్లాడి, అంటే అఖిలపక్షంగా కూర్చొని మాట్లాడతారా లేదంటే రిప్రజెంటేషన్ ఇచ్చి మాట్లాడతారా అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి, BRS నాయకులు మాట్లాడే దాంట్లో చాలా ఎబ్బెట్టుగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది. వీళ్ళు అంటున్నారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అధికారులు వాళ్ళు చెప్పినట్టు వింటారు కాబట్టి వాళ్ళు మ్యానిపులేట్ చేయించుతున్నారు ఎలక్షన్ కమిషనర్ తోటి. అంటే మీరు 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్ననాడు ప్రతి ఎలక్షన్ లో మీరు అదే మ్యానిపులేట్ చేయించారా? అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చే ఒకవేళ ఎదుటోళ్ళ ముందట చూపించే ముందు, ఒకరిని బదనాం చేసే ముందు మీరేం చేశారనేది కూడా వస్తుంది. మీరు కూడా 10 సంవత్సరాలు పాలన చేసినాడు ఇలాంటి విధానాలే పాటించిందా? ఆ విధానాలు పాటించారు కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే విధానాలు పాటిస్తుంది అనేది మీరు మాట్లాడదలుచుకున్నారా ఏంటి అనేది BRS నాయకులు స్పష్టం చేయాలి. అలా కాకుండా
ఇప్పుడు మేము ఆ విధంగా సార్, మేము ఆ విధంగా చేయాలనుకుంటే గత శాసనసభ ఎన్నికల్లో మేము ఓడిపోయే ప్రసక్తే ఉండదు కదా. మేము నిబద్ధతతో పనిచేసినాం, అధికారులకు స్వేచ్ఛనిచ్చినాం కాబట్టి, మా ప్రభుత్వం స్వేచ్ఛనిచ్చింది కాబట్టి మేము మా పార్టీ ఓడిపోయే అవకాశం వచ్చింది కదా. ఒకవేళ నిజంగా మేము ఆ విధంగా చేస్తే మా పార్టీ గెలిచేదే కదా, మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చేవాళ్ళం కదా.
సరే యాదగిరి గారు, మీరు అసెంబ్లీ ఎన్నికలు వేరు, ఉప ఎన్నికలు వేరు, స్థానిక సంస్థలు ఎన్నికలు అనేది
స్థానిక సంస్థల ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలు.
ఒక్క నిమిషం అండి.
Yes yes
ఈ అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ election commissioner, director, central commission vigilance తోటి చేస్తారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేది, లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ పరిధిలో నుంచి చేస్తారు. కాబట్టి దీని మీద మీరేమన్నా చేసిండ్రా? ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా వచ్చింది, ఇన్ని గెలిచినాము అన్ని గెలిచినాము, మీరు చేసిన వివరాలన్నీ కూడా ప్రతి ప్రజలు చూశారు. ఎక్కడెక్కడ వేరే పార్టీలు వస్తే కూడా కోరం లేదని చెప్పేసి కలెక్టర్ల మీద ఒత్తిడి తీసుకొచ్చేసి ఎలా పార్టీలు మార్చే విధంగా చేశారు, ఎలాంటి ఇబ్బందులు పెట్టారని అన్ని చూశారు. ఇవాళ మేమేదో సత్యహరిచంద్రులాగా మీరు మాట్లాడుతుంటే తెలంగాణ ప్రజలు నమ్మరు, BRS నాయకులు. ఇది మీరు చేసిన, మీరు చూపించిన దారే అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మనం పోవాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజానీకానికి కానీ జూబ్లీ హిల్స్ ప్రజానీకానికి వాస్తవాలు మాట్లాడదాము. అభివృద్ధి ఎక్కడ కుంటుపడింది, ఈ హైడ్రా తోటి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, మరీ ముఖ్యంగా బస్తీవాసులు ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత ఇరుకు రోడ్లు ఉన్నాయి, ఇప్పటికీ వాటర్ సమస్య ఎలా ఉంది, యూసుఫ్ గూడ, రహమత్ నగర్, వెంకటగిరి ప్రాంతంలో ఈ రోజు కూడా సమ్మర్ వచ్చిందంటే ఒక్క రోడ్డు కట్టు వైపు చూస్తే పెద్ద పెద్ద బంగ్లాలు విల్లాలతోటి ఉంటాయి కోట్లలో. ఇటు కిందికి సైడ్ రైట్ సైడ్ చూస్తే మనము స్లమ్ ఏరియా ఉంటాయి, వాటర్ ట్యాంకర్లతోటి వాటర్ సప్లై అవుతుంటాయి. ఇవన్నిటికీ కారణం ఏంది? గత కాంగ్రెస్ ప్రభుత్వము, అలాగే దాని తర్వాత వచ్చిన BRS ప్రభుత్వం. ఇంకోటి సార్, సునీత గారి గురించి బాగా చెప్తున్నారు. మేము మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన గారికి సానుభూతి చూపించడంలో ఇబ్బంది లేదు. సునీత గారి ఫ్యామిలీకి ఏదన్నా మరొక ఆపద వస్తే కనుక అన్ని పార్టీలు కానీ తెలంగాణ సమాజం కూడా అండగా ఉండండి అనుకుంటుంది. కానీ ఆమె భర్త కోల్పోయిందని చెప్పేసి ఆమెను ఎమ్మెల్యేగా గెలిపిస్తే 2,50,000 మంది ప్రజానీకం యొక్క భవిష్యత్తు ఆమె చేతిలో పెట్టలేము. ఆమెకు పాలన అనుభవం లేదు, రెండోది రాజకీయాలలో తెలియదు, ప్రజా సమస్యలు ఏంటో తెలియదు, ఏ పార్టీలో కూడా భర్త సాటు ఇండియా హౌస్ వైఫ్ గా ఉన్నది కానీ ఆమె వచ్చి ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల మధ్యలో తిరిగినామే కాదు. ఎలక్షన్ టైంలో ఏదో భర్తకు అనుకూలంగా తిరిగి ఉండొచ్చు కానీ ప్రజా సమస్యలు అనేటి ఏంది, ప్రజలతోటి మమేకమయ్యేది, ప్రజలు వచ్చి వీళ్ళకి ఏం సమస్యలు చెప్పాలి, ఏ అధికారితో మాట్లాడాయి, ఏ ఒక ఇది ఏ పరిధిలో వస్తుంది, మున్సిపల్ తోటి మాట్లాడానా, జిహెచ్ఎంసీతో మాట్లాడానా, లేదంటే పోలీస్ స్టేషన్ తో మాట్లాడానా, రెవెన్యూతో మాట్లాడానా, హైడ్రా వాళ్ళతో మాట్లాడానా, ఇలాంటివి చాలా ఉంటాయి. కాబట్టి సమస్యలు అనేటి వాటర్ సమస్య కానీ, విద్యుత్ సమస్య కానీ, ఇది ఒకటనే కాదు బస్సు సమస్య కానీ, అక్కడ వచ్చిన లా అండ్ ఆర్డర్ సమస్యతో కానీ, ఇవన్నిటి తీర్చాలంటే కొంత కొంత రాజకీయాలలో తిరిగి ఉండాలి, అనుభవం ఉండాలి. అలాంటి ఏమి లేకుండా ఓన్లీ గోపీనాథ్ భార్యగానే చూసి సానుభూతితోటి ఓట్లు వేయడం అని అడగడం అంటే వీళ్ళంత దౌర్భాగ్యం ఇంకొకటి ఏమీ లేదు. మీరు అడగదలుచుకున్నది ఏంది, మేము వస్తే ఇది చేయగలుగుతాము, సునీత గారు ఇచ్చేస్తారు, గోపీనాథ్ గారు ముచ్చట ఎందుకు చెప్తారండి, గోపీనాథ్ గారు ఉండగా అభివృద్ధి చేసిండ్రని చెప్పండి, భర్త చనిపోయినా అని చెప్పేసి సానుభూతి అడగడం ఏంది? 2 లక్షల మంది జనాభా భవిష్యత్తు ఆమె చేతిలో పెట్టారా అంటారా ఆ కుటుంబం గురించి? ఈ మాత్రం కూడా ఆలోచన లేకుండా మనం కొంత ఎప్పటికి ఎన్ని రోజులు సానుభూతి రాజకీయాలు మనం.
గతంలో.
ఓకే.